ఏమీ చేయలేదు ఈ విధంగా ప్రజలని మోసం చేసేటటువంటి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేశారు మొన్న సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయిందని చెప్పేసి అనంతపూర్లో ఒక పెద్ద బహిరంగ సభ నిర్వహించారు ఆ బహిరంగ సభకు పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించే కార్యక్రమం చేశారు ఒక విధంగా చెప్పాలంటే తోలే కార్యక్రమం చేశారు తోలేరు కానీ సభ ప్రారంభమయ్యే సమయానికే వెలవెలబోయేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అనవసరంగా ఎన్నుకున్నాము ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడంలో ఈ ప్రభుత్వం విఫలమైపోయిందని బాహాటంగానే చెప్పుకుంటున్నటువంటి సందర్భం ఒకవైపున మరొక వైపున రాష్ట్రంలో విష జ్వరాలు ఆరోగ్య పరిస్థితులు సరిగా లేకపోవటం శానిటేషన్ సరిగా లేకపోవటం విపరీతమైన విషజ్వరాలు వ్యాపించి ప్రజలు గందరగోళం పడుతున్నారు కొన్ని చోట్ల మరణాలు అయితే జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా తురకపాలెంలో అంతుపట్టని వ్యాధుల్లాగా వచ్చేసి ఒక పది ఒక వంద రోజుల్లో ముప్పై నలభై మంది ప్రాణాలు కోల్ కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది దానితో పాటు అనేక రకాలుగా రాష్ట్రంలో పరిపాలన విఫలమైపోయినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని చంద్రబాబు నాయుడు గారు రకరకాల డ్రామాలు ఆడేటటువంటి పరిస్థితి చేస్తున్నారు ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా డిసెంట్గా ఎవరు మాట్లాడినా సహించే పరిస్థితిలో లేరు సోషల్ మీడియాలో ఎవరైనా యాక్టివ్గా ఉంటే మాట్లాడితే వారి మీద కేసులు పెట్టి వారిని తీసుకెళ్లి జైల్లో పెట్టి వేధించినటువంటి సందర్భాలు కోకలలుగా మనం చూస్తున్నాం దానితో పాటు ఆయనకు వ్యతిరేకంగా ఈయన వార్తలు రాసే పత్రికలు మరి ముఖ్యంగా సాక్షి పత్రిక మీద ఇప్పటికి ఎన్ని కేసులు పెట్టారో నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు సాక్షి ఎడిటర్ మీద సుమారుగా ఏడు కేసులు పెట్టి బెదిరించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అంటే తమ పరిపాలనకు డబ్బా కొట్టేవారు తప్ప తమ పరిపాలన బాగోదు అంటే మాత్రం ఊరుకునేటటువంటి పరిస్థితుల్లో లేకోకుండా చట్టాలను వక్రీకరించి తమ చేతుల్లోకి తీసుకొని పోలీసు యంత్రాంగాన్ని అంతా కూడా ఉపయోగించుకొని ఒక హెరాస్మెంట్ చేయాలనేటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి విషయాన్ని నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు ఏ మాత్రం గమనించినా కూడా సామాన్య ప్రజానీకానికి కూడా అర్థమైపోయే రీతిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన జరుగుతూ ఉన్నది కేవలం పూర్తిగా పరిపాలన విఫలమైపోయి ఇంకా దాన్ని డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమాలు చాలా సందర్భాల్లో చేస్తున్నారు ఇంక ఇది ఒకటి దీని గురించి చెప్పాలి మీరు కోవలోకి చెందిందే అలాంటి కేసుల్లోకి చెందిందే లిక్కర్ కేసు అసలు ఈ లిక్కర్ కేసు ఏంటో ఊడికి అర్థం కదా అబద్దాల పునాదుల మీద ప్రారంభించాడు చంద్రబాబు నాయుడు గారు ఈ లిక్కర్ కేసు ఎంత విచిత్రమైందంటే పుష్పక విమానం లాంటిది ఎంతమందినైనా ముద్దాయిలిగా పెట్టని ఇంక ఇద్దరు ఖాళీ ఉంటది ఒకలో ఖాళీ ఉంటది వరుసనే పెట్టుకుంటూ పోవటమే ఎవవాడు దొరికితే వాడిని లోపలేసే కార్యక్రమాలు ఈ లిక్కర్ కేసులో తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు చాలా అన్యాయమైనటువంటి కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఈ వ్యవహారాన్ని ప్రారంభించారు కేసు పెట్టడం ఆధారాలు సేకరించడం దీనికి సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేదాన్ని ఒకదాన్ని వేశారు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉన్నారు ఒకవైపున అరెస్టులు చేస్తున్నారు ఒకవైపున ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కొంతమందిని అరెస్ట్ చేస్తున్నారు కొంతమందిని అరెస్ట్ చేస్తామని బెదిరిస్తున్నారు ఇది జరుగుతున్నటువంటి అంశం నేను చూసాం మన సునీల్ జగన్మోహన్ రెడ్డి గారి కజిన్ సమీప బంధువు ఆయన నెలల్లో సోదాలు చేశారు ఆఫీసులో సోదాలు చేశారు అక్కడ హార్డ్ డిస్క్ దొరికాయంట దొరక మరి కంప్యూటర్లు దొరికాయంట కీలకమైన ఆధారాలు దొరికాయంట పతిలో పతికేసూ ఇదే సిట్టు విచారణ చేయటమో సిట్టు యొక్క దాడులు జరిగితే విచారించటమో లేకపోతే సోదాలు చేయటంలోనే చాలా కీలకమైన ఆధారాలు దొరికాయి ఒక పెద్ద స్టంట్ ఒక కథ ఒక కల్పితమైన కథ నడిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు మీరు అందరూ చూశారు కూడా కెసిరెడ్డి వ్యవహారంలో పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేసేమన్నారు ఈ పదకొండు రూపాయలు పదకొండు వేల పదకొండు కోట్ల రూపాయలు ఎక్కడవి ఏమిటి అని కోర్టు ద్వారా పిటిషన్ పెట్టి అడిగితే తెల్లముఖం వేశారు ఎక్కడో చెప్పలేనటువంటి పరిస్థితి అంత అనేది చాలా క్లియర్గా అర్థమైపోతున్నటువంటి అంశాలు మనం చూస్తున్నాం అంతేకాదు మీరు రాష్ట్ర ప్రజానీకం కానీ మేధావులు కానీ న్యాయ నిపుణులు కానీ ఆలోచించదగినటువంటి ఒక కీలకమైన పరిణామాన్ని మనం చూసాం అదేంటంటే షార్ట్ షీట్ ఫైల్ చేయలేకపోయారు ఫైల్ చేశారు అన్ని తప్పులు దడకే జడ్జి గారు ఇది ఏమిటి దీని మీద కొన్ని సమాధాలు చెప్పండి అని తిప్పి పంపిస్తే మన తిరిగి లేదు ఈ నోట్లు ఎక్కడ అంటే దీనికి సమాధానం లేదు అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి నేరారోపణ చేశారు కాని దానికి సంబంధించినటువంటి ఆధారాలను సమీకరించటంలో మాత్రం పూర్తిగా సిట్ విఫలమైపోయింది చంద్రబాబు నాయుడు గారు ఏం చెబితే అది చేసేటటువంటి పరిస్థితి మొన్న ఈ మధ్యన మా మీద కూడా లిక్కర్ కేసులో ట్రాన్స్పోర్ట్ కేసులో అంట అంబటి రాంబాబు ఆ నాగేశ్వరరావు గారు అబ్బాయి లేకపోతే ఆ విజయేందర్ రెడ్డి కేతిరెడ్డి వర్సం రాసేస్తున్నారు ఎవడ మీద కోపం ఉంటే ఎవడ ప్రశ్నలో మాట్లాడితే వాడికి ఈ లంగర్ తిప్పేస్తున్నారు పడవ తిప్పేసి ఖచ్చితంగా మా ఇంటికి వచ్చేసిద్ది అనమాట ఇన్వెస్టిగేషన్ కోసం ఏది నాకు అర్థం కాలే ఆధారాలు లేకోకుండా కేవలం పొలిటికల్ వెండేటాతో కేసులు పెట్టి వేధించాలనేటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం ఏదైనా ఒక ఇష్యూ వచ్చిందనుకో దాన్ని డైవర్ట్ చేయడం కోసం సిట్ విచారణ సిట్టు విచారణకు పిలిచింది కొంతమందిని నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటంటే సిట్టు విచా సిట్టు వెళ్ళి సోదాలు చేస్తుంది లేదా దానిలో ముద్దాయిల దగ్గర నుంచి ఫోను తీసుకుంటుంది ఆ ఫోన్లో నుంచి కొన్ని నెంబర్లు తీసుకుంటుంది ఆ నెంబర్లోనే పిలుస్తుంటారు చివరికి ఎలాంటి చేస్తున్నారంటే మనం బాత్రూమ్ కడగడానికి కూడా నెంబర్ పెట్టుకుంటామే వాళ్ళని కూడా పిలుస్తున్నారు లేదా డ్రైవర్ని వాళ్ళని కూడా పిలుస్తున్నారు పిలిచి వాళ్ళని విచారిస్తున్నారు ఇంత దౌర్భాగ్యంగా ఉంది సిటీ యొక్క విచారణ ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి విచారణ చేసి ఏదో ఉంది దీనిలో అనేటువంటి భావన కలిగించటం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎక్కడా కూడా సరైనటువంటి ఆధారాలు సేకరించడంలో పూర్తిగా విఫలమైపోయినటువంటి ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని ఏమనాలో అర్థం కానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈ రాష్ట్రంలో ఎరువులేవి వాళ్ళ ఎరువు లేక గందరగోళ పడుతుంటే రాష్ట్ర ప్రజానీకం రైతాంగం ఎక్కడైనా సరే తెలుగుదేశం వాళ్ళు కనపడితే అసలు మీరు మాకు ఎరువులు సప్లై చేయలేకపోతున్నాం రైతులు తిరగబడతా ఉంటే మధ్యలో తీసుకొచ్చి ఈ సిటీ ఇన్వెస్టిగేషన్ గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి చేస్తారు ఈ సిటీ ఇన్వెస్టిగేషన్ లో ఇద్దరు ప్రధానమైనటువంటి ఇన్వెస్టిగేటర్స్ ఉన్నారు వాళ్ళు ఎవరంటే ఒకటి ఆంధ్రజ్యోతి రెండు ఈనాడు ఫ్రంట్ పేర్లు రాసేస్తారు ఏయో దొరికాయి ఏదో గందరగోళం అయిపోయింది కీలకమైన ఆధారాలు దొరికాయి డబ్బులు దొరికాయి గాడిది గుడ్డు దొరికాయి ఇవన్నీ కథలు రాస్తారు ఈ కథల ప్రకారం వాళ్ళు చాశ పడేస్తారంటే చార్షీడి పడే విధానంలో ఈ కథలే ఉండలేదు ఒక లోపభూయిష్టమైనటువంటి కేసుగా తయారైంది ఇది అద్భుతమైన ఒక కల్పిత కథ అని చెప్పడానికి నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు ఈ సిట్టు ఇన్వెస్టిగేషన్ ప్రారంభమైన దగ్గర నుంచి ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి వ్యవహారాలు కానీ అరెస్టులు కానీ అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్ ఇస్తున్న తీరు గాని ఆ తర్వాత వీళ్ళు ఇన్వెస్టిగేషన్ టీం సంబంధించిన వాళ్ళు ఛార్జ్ షీట్ పడేస్తే ఆ ఛార్జ్ షీట్ను గురించి ప్రశ్నిస్తున్నటువంటి విషయాలు కానీ ఆ ఛార్జ్ షీట్ రిటర్న్ అయితే మళ్ళీ తిరిగి సరైన సమయంలో పెట్టలేకపోవటం కానివ్వండి లేదు ఈ పదకొండు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి ఎలా తీసుకొచ్చారు దీని నెంబర్ ఏంటి వీటి లో కలపకండి అని చెబితే దానికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఏదైతే విచారణ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఉందో అది పిల్లి గంతులు వేస్తూ కుప్పగంతులు వేస్తూ చేస్తున్నటువంటి విధానం చూస్తుంటే సిట్ అనేది ఒక అద్భుతమైన కథని అది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అల్లిన కథకి రూపకల్పన చేసేటటువంటి ప్రయత్నంలో ఉంది తప్ప వాస్తవాలను బయటకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమంలో లేకపోవటం చాలా దురదృష్టకరం దీన్ని చూపించి బెదిరించి ఏదో విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని పత్రికల్ని లేదా మరొకల్ని బెదిరించి నొక్కేయాలనేటువంటి తాపత్రయంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేయటం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా చెబుతూ ఉన్నా ఈ మొట్టమొదట ఈ లిక్కర్ కేసు సంబంధించి యాభై వేల కోట్ల రూపాయలు దీనిలో స్కామ్ జరిగింది అని చెప్పారు ఈ ఎల్లో పత్రికలు రాశాయి కొందోరం పోయిన తర్వాత తూచి ముప్పై వేలే అని చెప్పారు అది పోయిన తర్వాత పద్దెనిమిది వేల కోట్లు అని రాశారు వీళ్ళే రాసిన వాళ్ళందరూ వీళ్ళే కొత్త వాళ్ళు ఏం కాదు సేమ్ పత్రికలే పద్దెనిమిది వేల కోట్లు అన్నారు ఆ తర్వాత తూచి మూడు వేల కోట్లు అన్నారు ఇప్పుడేమో రెండు వేల పైచిలు అంటున్నారు సీజ్ చేసిందేమో పదకొండు కోట్లు అంటున్నారు అది కూడా సీజ్ చేసింది వాళ్ళు పెట్టుకుని సీజ్ చేసినటువంటి సందర్భం ఎందుకంటే మనీ రికవరీ ఎక్కడూ లేదు కదా అని కోట్లు అడుగుతున్నాయనేటువంటి ఉద్దేశంతో మనీ రికవరీ చేసినట్టుగా పదకొండు కోట్ల రూపాయలు ఎక్కడెక్కడో తీసుకొచ్చి పెట్టి చేశారు దానికి నిరూపణ లేకోకుండా ఈ విధంగా నానా హంగామా చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ ఇన్వెస్టిగేషన్ మీద లేదా ఈ లిక్కర్ కేసు మీద నేను స్వయంగా మూడు ఎపిసోడ్లు చేసి నేను రిలీజ్ చేశాను వాట్సాప్లో అలా యూట్యూబ్ల్లో ఆ లింక్ కూడా నేను నా ట్విట్టర్ అకౌంట్లో పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాను దాంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసినటువంటి ఒక డాక్యుమెంట్ని కూడా పెడతాను దీన్ని మరొకసారి ప్రజలు ఇంట్రెస్ట్ ఉన్న ప్రజానీకం తెలుసుకోవాలి చూడాలి అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఎందుకంటే ఒక అద్భుతమైన ఒక అసత్యమైనటువంటి కథనాన్ని అల్లి జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరికించాలి అందరినీ కేసుల్లో పెట్టాలి అందరినీ జైల్లో పెట్టాలి అందరినీ కేసుల్లో పెట్టి జైల్లో పెడితే భయపడిపోతారు భయపడిపోతే మా ఇష్టం వచ్చినట్టుగా పరిపాలన చేసుకోవాలనేటువంటి ఒక నీచమైన రాజకీయ కుట్రతో ప్రారంభమైనటువంటి కేసే ఈ కేసు అందువల్ల దాని గురించి మేము చాలా సందర్భాల్లో చెప్పాం సూటిగా అనేక ప్రశ్నలు ఇన్వెస్టిగేషన్ టీంని అడిగాం ఈ ప్రభుత్వాన్ని అడిగాం ఒక్కదానికి కూడా సరైనటువంటి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ ప్రభుత్వ యంత్రాంగం ఉంది కేవలం కక్ష సాధింపు ధోరణితో మాత్రమే ఈ కేసుని నడుపుతా ఉన్నారు కాసేపేమో జగన్మోహన్ రెడ్డి గారి బంధువులు అంటారు కాసేపేమో చెవిరెడ్డి అంటారు కాసేపేమో మరొకరు అంటారు అందరినీ వాళ్ళని అరెస్ట్ చేస్తాం వీళ్ళని అరెస్ట్ చేస్తామని బెదిరించే కార్యక్రమాలు చేసేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగజారి రాజకీయ కక్షలు సాధించడం కోసం ఈ లిక్కర్ కేసును ఉపయోగించుకునే దశకు వెళుతుంది దీన్ని ప్రజలు గమనించాలని నిన్న చూశాను ఇవాళంతా ఫ్రంట్ పేజీలు అదే ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలు ఏంటంటే మరి సునీల్ ఇంటి మీద దాడి చేశారు ఒకే సమయంలో విశాఖపట్నంలోనూ అక్కడ ఇక్కడ దాడులు జరిగాయి కీలకమైన ఆధారాలు దొరికాయి డిస్కులు దొరికాయి కంప్యూటర్లు దొరికాయి ఒకే అడ్రస్ మీద రెండు కంపెనీలు ఉన్నాయి ఉండవా రామోజీరావు కంపెనీలు ఒకే అడ్రస్ మీద రెండు మూడు లేవా ఏ వాళ్ళ దాడి చేస్తే రామోజీరావు గారి కంపెనీల మీద దాడి చేస్తేనో చంద్రబాబు నాయుడు గారి కంపెనీల మీద దాడి చేస్తే డిస్కులు దొరకవా కంప్యూటర్లు దొరకవా ఏది నాకు అర్థం కాలేదు డిస్కులు కంప్యూటర్లు దొరికాయంటే ఏదో పెద్ద కీలకమైన ఆధారాలు దొరికిపోయాయనేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు కేవలం మసిబూసి మారేడికాయ చేసి మమ్మల్ని దోషులుగా చిత్రీకరించాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం నేను ఒక్కటే అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో లిక్కర్ మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాం లిక్కర్ వాడకం తగ్గించాలనేటువంటి ప్రయత్నం చేశాం లిక్కరు మంచి ఇక్కడ అందించాలనేటువంటి ప్రయత్నం చేశాం నాకు తెలియగలుగుతానండి మద్యాన్ని ప్రభుత్వం అమ్మితే అక్కడ స్కామ్ ఎట జరిగింది నాకు తెలియగలుగుతున్నా మద్యాన్ని ప్రభుత్వం అమ్మితే స్కామ్ జరగదు మద్యాన్ని నియంత్రిస్తే స్కామ్ జరగదు విక్రయాలు పెంచలేదే మేము విక్రయాలన్నీ కూడా తగ్గించేటువంటి కార్యక్రమం చేస్తే స్కామ్ జరిగింది అంటారు అడ్డగోలు వ్యవహారంగా ఇవాళ చేస్తున్నారు అదేమంటే లిక్కర్ వ్యవహారంలో కొంత ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనేటువంటి భావన తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ని కంట్రోల్ చేయాలని తక్కువ లిక్కర్ ని వాడే విధంగా ప్రజలకు చెప్పాలనేటువంటి సదుద్దేశంతో పనిచేసినటువంటి ప్రభుత్వాన్ని ఇవాళ లిక్కర్ స్కామ్ వల్ల ఈ ప్రభుత్వం అనేక వేల కోట్లు దోచుకుందనేటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు ఇవాళ నిజంగా జరుగుతూ ఉంది లిక్కర్ స్కామ్ అని కూడా మనం చేస్తున్నాం ఇవాళ ప్రైవేటీకరణ చేసి వందల వేల కోట్ల రూపాయలు దండుకునేటటువంటి కార్యక్రమం ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కూడా జరిగినటువంటి అనేక స్కామ్స్ మీద లిక్కర్ కేసు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బయట తిరుగుతున్నాడంటే ఏడు కేసుల్లో చంద్రబాబు నాయుడు గారు బెయిల్ తీసుకుని తిరుగుతూ ఉన్నాడు వాటన్నిటిని తిమిరి పంపిణీ చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు ఇవాళ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ అనేది గందరగోళం చేయాలని చూస్తున్నాడు ప్రభుత్వం వారి చేతిలోకి వచ్చింది కాబట్టి వారు అధికారంలో వారు మీద ఉన్నటువంటి కేసుల్ని ఇవాళ మాఫీ చేసుకోవాలనేటువంటి ఒక నీచమైన కుట్ర చేస్తున్నాడు ఈ కుట్రలన్నింటినీ కూడా న్యాయస్థానాలు ఎదుర్కొంటాం ఈ లిక్కర్ కేసు వ్యవహారంలో కూడా న్యాయస్థానాల్లో మేము చంద్రబాబు నాయుడు గారిని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలని ఎండగట్టేటటువంటి కార్యక్రమం చేస్తాం మొన్న మీరు చూశారు ముగ్గురు ప్రధానమైన నిందితులకు బెయిల్ వచ్చేసింది బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళా కంగారు పడి అనే గందరగోళాలు చేశారు బెయిల్లో లో రిలీజ్ కాకుండా ఆపేటటువంటి ప్రయత్నం చేశారు హైకోర్టుకి వెళ్లి బెయిల్ రద్దు చేయాలనేటువంటి కార్యక్రమం చేశారు మీ అందరికీ మనం చేస్తున్నా ఎవరైనా ఒక ముద్దాయిని ఒక కేసులో అరెస్ట్ చేస్తే వితిన్ నైన్టీ డేస్ లోపల వ్యాలిడ్ ఛార్జ్ షీట్ పడేయకపోతే ఆ ముద్దాయికి బీర్ మీద రిలీజ్ అయ్యేటటువంటి హక్కు ఉన్నది అది రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కు లాంటిది అనేది కూడా ఈ సందర్భంగానే మనం చేస్తున్నాం ఇదే విషయంలో ధనుంజయ రెడ్డి గారి విషయంలో కానీ కృష్ణమోహన్ రెడ్డి గారి విషయంలో కానీ లేదు బాలాజీ గారి విషయంలో కానీ వారు అరెస్ట్ అయిన తర్వాత తొంభై రోజులు నిండినా కూడా వ్యాలిడ్ ఛార్జ్ షీట్ ఫైల్ చేయడంతో ఫైల్ చేయటంలో సిట్ విఫలమైంది కాబట్టి లోయర్ కోర్టు వారికి బెయిల్ మీద రిలీజ్ చేసింది అది ముద్దాయిలకు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుని కోర్టు వారు అమలు చేస్తే దానికి నిప్పులు నిప్పులుగుదొక్కిన కోతిలాగా గందరగోళం చేసి వాళ్ళ హైకోర్టులో వెళ్ళి వాళ్ళ ఫైల్ చేశారు విల్ సీ ది హైకోర్టు తప్పలేదు చేయండి హైకోర్టులో కూడా మా వాదనలు వినిపిస్తాం దానికి తగ్గట్టుగా కూడా దానికి తీర్పులు వచ్చే విధంగా మా ప్రయత్నాలు మేము చేస్తాం తప్ప మీరు రాజ్యాంగాన్ని చట్టాంగాన్ని ఉల్లంఘించి ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలని మీరు చేసే ప్రయత్నాన్ని మేము విఫలం చేసేటటువంటి కార్యక్రమంలో ఉంటాం రాను రాను ప్రజల్లో మీరు చేస్తున్నటువంటి ఈ అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు దానికి తగ్గట్టుగానే ప్రజలు కూడా నిర్ణయాలు